మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
Welcome to iDream. నేను మీ భవ్య. ఇప్పుడు మనతో పాటు హోమియోపతి డాక్టర్ భరద్వాజ్ సార్ ఉన్నారు. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్తే అండి.
సార్, ఇప్పుడు మళ్ళీ అందరినీ భయపెట్టడానికి COVID-19 వస్తుందని అనుకోవాలా, లేకపోతే అందరూ జాగ్రత్తగా ఉండండి COVID-19 వస్తుంది అని అనుకోవాలా?
కోవిడ్ వచ్చినా రాకున్నా మన జాగ్రత్తలో మనం ఉండాలండి.
రైట్.
సో, అందరికీ తెలుసు ఇప్పుడు నేను ఏం చెప్పినా కోవిడ్‌కి ఏం జాగ్రత్తలు తీసుకోవాలి.
అవును,
వాళ్ళందరికీ ఆల్రెడీ తెలిసుంటుంది. వీడు మళ్ళీ చెప్తున్నాడు అనుకుంటారు.
ఆల్మోస్ట్ ఫ్యూ మంత్స్ వరకు కూడా కరోనా లాక్డౌన్స్లో ఉండిపోయి పాటించి అలవాట్లో ఉండిపోయారు.
ఆ!
బట్ స్టిల్ సార్, కొంతమంది అప్పటి కాలంలో బాగా లాక్డౌన్స్ పెట్టినా ఎక్కువ మంది డైరెక్ట్గానో ఇండైరెక్ట్గానో ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువగా వెళ్ళటం, దానివల్ల భయపడిపోయి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారని విన్నాం.
రైట్. రైట్.
సో ఇప్పుడు COVID-19 వస్తుంది అనగానే సగం చాలామందికి ఏం చేయాలో తెలిసినా ఎక్కువ భయపడుతున్నారు.
రైట్.
సో వాళ్ళకి ఏం చెప్తారు సార్?
రైట్. మనము ఇంటర్నెట్ తీసుకుంటే అండి, ఇంటర్నెట్‌లో హెల్త్‌కి సంబంధించింది మీరు 100 వీడియోలు చూస్తే దాంట్లో 99 వీడియోస్‌లో ఫేక్ ఇన్ఫర్మేషన్, మన ఫేక్ బాబాలు, ఫేక్ డాక్టర్లు వీళ్ళు ఇచ్చినవే ఉంటాయన్నమాట. ఏదో 1% మాత్రమే మంచి authentic information, best information ఉంటుంది.
Right
అవన్నీ నమ్మకూడదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీడియాలో ఏ వస్తే అది నమ్మకూడదు. మీరు కోవిడ్ గురించి తెలుసుకోవాలి అంటే ఓన్లీ అథెంటిక్ డాక్టర్ల వీడియోసే చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ చాలామంది డాక్టర్లు చెప్తారు, దొంగ డాక్టర్. అసలు కోవిడ్ అనేది ఒక పెద్ద అబద్ధము, మాస్క్ పెట్టుకోవడం వల్ల ఏం యూజ్ ఉండదు, సో మీరు ఇష్టం వచ్చినట్లు ఉండండి, ఇదంతా గవర్నమెంట్ చేస్తున్న జిమ్మిక్ అని ఏదేదో చెప్తారు. బట్ మీరు అట్లాంటి వాళ్ళు వినదు. ఎవరైతే అథెంటిక్ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు చెప్పింది మాత్రమే వింటే ఏంటంటే మంచి అనేది జరుగుతుందన్నమాట మీకు.
right right sir, ఇక్కడ COVID-19 వచ్చిన తర్వాత ఒక రకంగా చాలామందికి బహుశా ఫస్ట్ టైం వచ్చినప్పుడు కోవిడ్ వచ్చి ఉండదు, పాజిటివ్ వచ్చి ఉండదు.
yeah! రైట్.
బట్ స్టిల్ కొంతమంది వ్యాక్సినేషన్స్ తీసుకున్నారు, బాగానే ఉండుండొచ్చు. అప్పుడు రాలేదు కదా ఇప్పుడు రాదు అనుకోవడానికి ఉంటుందా?
మనము ఈ క్వశ్చన్కి ఆన్సర్ తెలియాలంటే ఫస్ట్ టైం రాలేదు కదా, సెకండ్ టైం వస్తుంది. అసలు కోవిడ్ అనేది ఆ వైరస్ అనేది ఎట్లా ప్రాపగేట్ అవుతుందని తెలుసుకోవాలి.
ప్రాపర్.
ఫర్ ఎగ్జాంపుల్ మనకు ఏంటంటే ఈ కోవిడ్ అనేది ఒక వైరస్ అన్నమాట. ఈ వైరస్లో ఏమవుతుందంటే జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది. ఈ జెనెటిక్ మెటీరియల్ ఏమవుతుందంటే చేంజ్ అవుతుంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ మీ ఫ్యామిలీలో తీసుకోండి, మీ సర్నేమ్ ఉంటుంది. ఒక స్కూల్కి వెళ్ళారంటే మీ రిలేటివ్స్ ఎవరన్నా ఆ స్కూల్ నేమ్ని కొంచెం, మీ సర్నేమ్ని కొంచెం మార్చి రాస్తారు. సో అట్లనే వైరస్ అనేది ఒక వైరస్ ఉన్నప్పుడు అది రెప్లికేట్ అవుతూ ఉంటుంది, అంటే పిల్లలు పుడుతూ ఉంటుంది. పిల్లలు పుట్టేటప్పుడు ఏమవుతుందంటే ఒక వైరస్ నుంచి ఇంకో వైరస్ వచ్చేటప్పటికి లైట్గా కొన్ని మ్యుటేషన్స్ అనేవి వస్తాయన్నమాట, జెనెటిక్ చేంజెస్. మనం వైరస్ స్ట్రెయిన్స్ అంటాం చూసారా, కోవిడ్లోనే డిఫరెంట్ స్ట్రెయిన్స్ ఉన్నాయి అని అంటున్నాం చూసారా. అట్లా ఎప్పుడైతే ఆ జెనెటిక్స్లో చేంజ్ వస్తుందో అది కొత్త స్ట్రెయిన్ లాగా మారుతుందన్నమాట. ఈ కొత్త స్ట్రెయిన్ లాగా మారిందంటే ఏమవుతుందంటే దానికి సెట్ ఆఫ్ వేరే సిమ్టమ్స్ ఉండొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మన కోవిడ్లో కొన్ని స్ట్రెయిన్స్ ఉన్నాయి, అదేంటంటే ర్యాపిడ్గా స్ప్రెడ్ అవుతుంది కానీ అంత డేంజరస్ కాదు. ఇంకో స్ట్రెయిన్ ఉంది, స్లోగా స్ప్రెడ్ అవుతుంది, అది డేంజరస్. కొన్ని స్ట్రెయిన్స్ ఉన్నాయి ఎక్కువ లంగ్స్ పైన ప్రభావం చూపిస్తాయి. కొన్ని స్ట్రెయిన్స్ ఉన్నాయి ఎక్కువ ఇంటెస్టైన్ పైన చూపిస్తాయి. కొన్ని హార్ట్ పైన చూపిస్తాయి. అట్లా దాన్ని ఏమంటామంటే మనం స్ట్రెయిన్స్ అంటామన్నమాట. సో <clears throat> ఒక ప్లేస్లో ఒక వైరస్ డెవలప్ అవుతుందంటే దాంట్లో కొన్ని మ్యుటేషన్స్ అంటాం, జెనెటిక్ చేంజెస్ వచ్చి అది కొత్త స్ట్రెయిన్ లాగా మారి కొత్త ఫీచర్స్ అనేవి దానికి వస్తాయన్నమాట.
ఓకే.
సో మనము కోవిడ్లో మెయిన్గా అరికట్టాల్సింది ఏంటంటే ఏదన్నా ఒక ఏరియాలో వైరస్ ఉంటే అది అక్కడే నిలిచిపోవాలి, అక్కడి నుంచి బయటకు స్ప్రెడ్ కావద్దు. అక్కడే నిలిచిపోయి దాన్ని అక్కడే కట్టెలు చేయాలంటాం అనమాట. ఎట్లా లాక్డౌన్ కానీ లేకపోతే ఐసోలేషన్ కానీ చేసి ఆ వైరస్ని బయటికి పోకుండా చూసుకోవాలి. ఎప్పుడైతే మనం బయటికి పోకుండా చూసుకుంటామో కొత్త స్ట్రెయిన్స్ రావడం అనేది ఆగిపోతుంది.
రైట్.
కొత్త కొత్త డిసీజెస్, కొత్త కొత్త ఎఫెక్ట్స్ ఆ పాత వైరస్ వల్లనే రావడం అనేది ఆగిపోతుంది అనమాట.
రైట్.
ఎస్పెషల్లీ మనోళ్ళు చేయాల్సింది ఏంటంటే ఏమేమి జాగ్రత్తలు ఉన్నాయో సో అందరికీ తెలిసినవే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. సో ఈ కోవిడ్ అనేది దేనివల్ల వస్తుందంటే బాడీ ఫ్లూయిడ్స్ నుంచి బయటకు వస్తుంది. బాడీ ఫ్లూయిడ్స్లో ఎన్ని రకాలుగా బయటకు వస్తుంది? ఫర్ ఎగ్జాంపుల్ మనము బ్రీతింగ్ తీసుకుంటాం, బ్రీత్ అవుట్ చేస్తాము, అదేవిధంగా దగ్గుతాము, తుమ్ముతాము, ఉమ్మేస్తుంటాము, వీటన్నిటి వల్ల.
దగ్గుతాం, తుమ్ముతాం.
సో బ్రీతింగ్ తీసుకొని ఎక్స్హేల్ చేసేటప్పుడు ఏమవుతుందంటే మనకి ఏరోజాల్స్ అంటాం అనమాట. అంటే మనము ఆస్తమా మెడిసిన్ వాడుతుంటారు చూసా, పఫ్ ఇన్హేలరు, దాన్ని ఒక్కసారి పఫ్ చేసినప్పుడు ఏంటంటే స్మాల్ డ్రాప్లెట్స్ అనేవి బయట మనం దగ్గినప్పుడు కానీ లేకపోతే తుమ్మినప్పుడు కానీ ఊసినప్పుడు కానీ అటువంటివి వచ్చి ఎయిర్లో తిరుగుతూ ఉంటాయి.
అవునవునవును. ఇన్హేలర్. అవును.
దాన్ని ఎలా అరికట్టాలంటే మాస్క్ కంపల్సరీ వాడాలి.
రైట్.
ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొంచెం హెవీ పార్టికల్స్ ఉంటాయి. ఆ పార్టికల్స్ ఏం చేస్తుంటే కింద పడతాయి అన్నమాట. కింద పడినప్పుడు ఏం చేయాలి, ఎక్కడన్నా మనం టచ్ చేసినప్పుడు హ్యాండ్ శానిటైజ్ చేసుకోవడము, కిందంతా నీట్గా పెట్టుకోవడము, సో ఎక్కడంటే అక్కడ దగ్గడము, తుమ్మడం అట్లా చేయకుండా ఉండడం, ఇవి జనరల్ బేసిక్ ఫాలో అయ్యి. సో డైట్ అనేది చాలా ఇంపార్టెంట్. మన కోవిడ్ నుంచి చాలామంది తెలుసుకున్నారు అసలు డైట్ ఎంత ఇంపార్టెంట్, అదేవిధంగా ఎక్సర్సైజ్ అనేది ఎంత ఇంపార్టెంట్, నిద్ర అనేది ఎంత ఇంపార్టెంట్, స్ట్రెస్లెస్ లైఫ్లో లేకుండా ఉండడం అనేది ఎంత ఇంపార్టెంట్. అదేవిధంగా అలవాట్లు ఆల్కహాల్ కానీ స్మోకింగ్ కానీ ఇవన్నీ చేస్తే ఇమ్యూనిటీ తగ్గిపోయే ప్రాబ్లమ్స్ వస్తాయి. సో లైఫ్ స్టైల్ బాగా పెట్టుకోండి, మాస్క్ వాడండి, శానిటైజర్స్ వాడండి, మనం ఏదైతే డిస్టెన్స్ పాటించాం కదా అవన్నీ పాటించండి. సేమ్ అందరికీ తెలిసినవే మళ్ళీ ఒకసారి రిమైండ్ చేస్తున్నా అంతే.
మళ్ళీ ఒకసారి రిమైండ్ చేసుకోవాలి. అంటే అది ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం. అది వచ్చి భయపెడుతుందా, మనం ఏమన్నా అవుతామా కాదా అనేది సెకండరీ, బట్ డెఫినెట్లీ జాగ్రత్తగా అయితే ఉండాలి.
రైట్ అండి. యా,
రైట్. సార్, కొన్నిసార్లు బాడీలో ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటే కూడా, కొన్నిసార్లు రెసిస్టెన్స్ పవర్ లేకపోతే కూడా ఈ పర్టికులర్ వైరస్లు ఏమన్నా వచ్చినా హ్యాండిల్ చేయడం అనేది కష్టం అవుతుంది కదా.
రైట్ రైట్
బట్ స్టిల్ కొంతమంది వ్యాక్సినేషన్స్ తీసుకున్న తర్వాత కూడా వాళ్ళకి బాడీలో కరెక్ట్గా ప్రాపర్గా ఇమ్యూన్ సిస్టమ్ పనిచేస్తుంది, వాళ్ళు హెల్తీగానే ఉన్నారు స్ట్రాంగ్గా అని అనుకోవడానికి వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటారు? దాన్ని బట్టి వాళ్ళు ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి?
రైట్. ఫస్ట్ అండి <clears throat> 5 important things. మంచి డైట్ తీసుకోవాలి, రైట్? మంచి డైట్ అంటే ఏంటి అనేది అది కూడా వీడియోస్ చూడండి, అథెంటిక్ డాక్టర్ దగ్గర చూడండి. తర్వాత నిద్ర అనేది ఇంపార్టెంట్, ఎక్సర్సైజ్ అనేది ఇంపార్టెంట్, స్ట్రెస్ లేని లైఫ్లో ఉండడం అనేది ఇంపార్టెంట్, అదేవిధంగా అలవాట్లకు దూరంగా ఉండడం అనేది ఇంపార్టెంట్. ఇవి 5 చేస్తే ఏమవుతుందంటే మీ ఇమ్యూనిటీ అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది, చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఆన్ టాప్ ఆఫ్ it మీరు వ్యాక్సిన్ తీసుకున్నారనుకోండి, వ్యాక్సిన్ అనేది డైరెక్ట్ ప్రొటెక్షన్ అనమాట, అది చాలా బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. బట్ వ్యాక్సిన్ 100% సేఫా అంటే నో.
చేస్తుందా అంటే కాదు.
సో మనకు ప్రపంచంలో మెడికల్ ఫీల్డ్లో ఏది 100% ఉండదు. రిస్క్ బెనిఫిట్ రేషియో అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, ఒకరు వ్యాక్సిన్ తీసుకున్నారు, ఒకరు వ్యాక్సిన్ తీసుకోలేదు. వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి మంచి బెనిఫిట్ ఉంటుంది, రిస్క్ తగ్గిపోతుంది అనమాట, బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది. అంతేగాని 0 రిస్క్ 100% బెనిఫిట్ అనేది ఉండదు. సో వ్యాక్సిన్ తీసుకోని వాళ్ళకంటే వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకి రిస్క్ తక్కువ ఉంటుంది, బెనిఫిట్ ఎక్కువ ఉంటుంది అని చెప్తాం తప్పితే 100% ప్రొటెక్షన్ కానీ 100% ప్రాబ్లమ్స్ రావడం కానీ ఉండదు.
వాళ్ళకి ప్రొటెక్షన్ ఉంటుందని చెప్పలేం. అది తీసుకున్నా కూడా జాగ్రత్తలు తీసుకోకపోతే మళ్ళీ వాళ్ళకైనా ఇబ్బందే కాబట్టి.
రైట్.
రైట్.
జాగ్రత్తలు తీసుకుంటే ఏంటంటే ఇంకా సేఫ్ జోన్లో ఉన్నట్టు అనమాట.
రైట్.
సో ఒకరు ఇద్దరు వ్యాక్సిన్ తీసుకున్నారు, ఒకరు జాగ్రత్తలు తీసుకున్నారు, ఒకరు జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఎవరైతే జాగ్రత్తలు తీసుకుంటున్నారో వాళ్ళు ఇంకా సేఫ్గా ఉన్నట్టు, ఎవరైతే తీసుకోవట్లేదో వాళ్ళు లెస్ సేఫ్గా ఉన్నట్టు, లేకపోతే they are more prone for getting COVID అనమాట.
రైట్. ఓకే. సార్, మరి ఈ కోవిడ్‌లో మీరన్నట్టుగా కొన్నిసార్లు మెడిసిన్స్ ఇవన్నీ వాడినా కూడా మీరన్నట్టు 100% వర్క్ చేయొచ్చు, చేయకపోవచ్చు, న్యాచురల్‌గా ఉండొచ్చు, ఉండకపోవచ్చు, సైడ్ ఎఫెక్ట్స్ కూడా రావచ్చు.
రైట్. రైట్.
సో, మరి హోమియోపతిలో ఇట్లాంటి కోవిడ్-19 వైరస్ కానీ ఏవి వచ్చినా సరే ఇమ్యూనిటీ డెఫినెట్‌లీ స్ట్రాంగ్‌గా ఉంటే ఆటోమేటిక్‌గా అది మనకు ఒక పవర్ లాగానే.
రైట్.
సో, ఇమ్యూనిటీ స్ట్రాంగ్‌గా ఉండటానికి కానీ, లేకపోతే ఒకవేళ కోవిడ్ వచ్చినా రాకుండా ఉండటానికైనా సరే హోమియోపతిలో ఎటువంటి మెడిసిన్స్ ఉంటాయి?
సో మనం హోమియోపతి ట్రీట్మెంట్ తెలుసుకునే ముందు అసలు గవర్నమెంట్ మనకు లాస్ట్ టైం ఏం, ఇప్పుడైతే లేవు, లాస్ట్ టైం కోవిడ్ వచ్చినప్పుడు ఏం రెగ్యులేషన్స్ పెట్టింది, మెయిన్గా రెండు విషయాలు చెప్పింది అనమాట గవర్నమెంట్. ఫస్ట్ ఏంటంటే హోమియోపతిని ప్రివెంటివ్గా వాడకూడదు, అసలు ప్రాపగేట్ చేయకూడదు.
హ్మ్.
హోమియోపతి can prevent Covid అనే మాట అసలు ఎవరు చెప్పకూడదు, ఏ హోమియోపతి డాక్టర్ చెప్పకూడదు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా హోమియోపతిని సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడాలి. సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్ ఏంటంటే మీరు అలోపతి మెడిసిన్ వాడుతూ సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడాలి తప్పితే మీరు ఏ హోమియోపతి డాక్టర్ మీరు అలోపతి మెడిసిన్స్ మానేసేయండి, వ్యాక్సిన్స్ మానేసేయండి, హోమియోపతినే తీసుకోండి, హోమియోపతి ప్రివెంట్ చేస్తుంది, లేకపోతే అలోపతి మెడిసిన్ మీకు కోవిడ్ వస్తే అలోపతి మెడిసిన్స్ తీసుకోవద్దు, హోమియోపతినే తీసుకో అని చెప్పడానికి లేదు.
హ్మ్. హోమియోపతి వాడాలని చెప్పి. హ్మ్. హ్మ్.
ప్రివెన్షన్ అన్నా కూడా అసలు ప్రివెంటివ్గా హోమియోపతి మెడిసిన్ వాడద్దు అని చెప్పింది అన్నమాట.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే secondary line of treatment. But homeopathy ఇప్పుడు కూడా అంతే, నేనేం చెప్తున్నా అంటే ప్రివెన్షన్ కోసం వ్యాక్సిన్ వాడండి, బట్ స్టిల్ హోమియోపతి వాడితే ఏంటంటే వ్యాక్సిన్తో పాటు ఎఫెక్ట్ అనేది చాలా బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా హోమియోపతి ట్రీట్మెంట్ మీకు కోవిడ్ సిమ్టమ్స్ వస్తే హోమియోపతి చాలా బాగా పనిచేస్తుంది. హోమియోపతి ఏంటంటే సిమ్టమాటిక్ బేసిస్. కొంతమందికి ఏంటంటే రెస్పిరేటరీ సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి, కొంతమందికి నర్వస్ సంబంధించిన సిమ్టమ్స్ ఎక్కువ ఉంటాయి. అంటే అనాస్మియా అంటాం, స్మెల్ లేకపోవడం, టేస్ట్ లేకపోవడం, సో ఆ ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. దానికి డిఫరెంట్ హోమియోపతిక్ మెడిసిన్స్ ఇస్తామన్నమాట. కొంతమందికి సర్క్యులేటరీ సిస్టమ్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయి, వాళ్ళకి సపరేట్ మెడిసిన్స్ ఇస్తాం. కొంతమందికి అబ్డామిన్కి సంబంధించిన డైజెస్టివ్ సిస్టమ్కి సంబంధించిన సిమ్టమ్స్ ఉంటాయి, వామిటింగ్స్ కానీ నాజియాలు కానీ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. దానికి సపరేట్ మెడిసిన్ ఇస్తామన్నమాట. హోమియోపతి మెడిసిన్ తప్పకుండా వాడండి, బట్ సెకండరీ లైన్ ఆఫ్ ట్రీట్మెంట్గా వాడండి. హోమియోపతి వాడితే ఏంటంటే మీకు అడ్వాంటేజ్ ఏంటంటే ఒక్క సైడ్ ఎఫెక్ట్ కూడా లేకుండా కోవిడ్ చాలా ఎఫిషియెంట్గా, నన్ను అడిగితే వేరే ఏ సిస్టమ్ ఆఫ్ మెడిసిన్స్తో పోల్చినా హోమియోపతి ట్రీట్మెంట్ కోవిడ్లో బోత్ ప్రివెన్షన్కి కానీ లేకపోతే ట్రీట్మెంట్ కానీ చాలా బాగా పనిచేస్తుంది. మీరు ప్రివెన్షన్ అన్నప్పుడు వ్యాక్సిన్ తీసుకునే ఇది వాడండి, వ్యాక్సిన్ మానేసి ఇది వాడకండి. సో చాలా ఎఫెక్టివ్గా
అంటే కంప్లీట్గా అది మానేసి ఇది వాడాలి అని చెప్పేసి హోమియోపతి డాక్టర్స్ కూడా చెప్పారు. బట్ ఇది వాడటం వల్ల మాత్రం డెఫినెట్లీ గుడ్ రిజల్ట్స్ అయితే ఉంటాయి, వాళ్ళు కొంచెం హెల్తీగా ఉండే ఛాన్సెస్.
రైట్ అండి.
రైట్. సో క్లియర్గా మనకు COVID-19 అయితే వచ్చింది, బట్ మనం సీరియస్గా తీసుకొని జాగ్రత్తగా ఉండండి. అండ్ మెయిన్గా ఫేక్ న్యూస్ అన్నిటికీ వినేసి చూసి వచ్చేసే కేసులు అనగానే వెంటనే భయపడకండి. అండ్ సోషల్ మీడియాలో అందరూ యాక్టివ్గా ఉండి కమెంట్లు పెట్టేసి వెంటనే చాలా కేసులు వచ్చేసాయి, థౌజండ్స్ వేలల్లో కేసులు వచ్చేసాయి అని చెప్పేసినంత మాత్రాన అవి వచ్చాయని మీరు కన్ఫర్మ్ అయిపోకండి. కన్ఫర్మేషన్ మీరు తీసుకున్న తర్వాత జాగ్రత్తగా ఉండండి. And stay safe, stay healthy, and then keep watching iDream for more information.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.